హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back our channel Prasanna మీ Eluru అమ్మాయి. అందరూ ఏం చేస్తున్నారు? మీలో నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అయినా నా పిచ్చిగాని మీరు ఎప్పుడు కామెంట్ చేస్తారు? కేక్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని జల్లెడ పెట్టుకుని ఒక కప్పు వరకు మైదా పిండి తీసుకోండి. ఒక స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, అర స్పూన్ వరకు వంట సోడా వేసుకుని ఇవన్నిటిని బాగా జల్లించేసుకోండి. ఇలా జల్లించేసుకోవడం వల్ల మనకు ఉండలు ఏమైనా ఉంటే అక్కడే ఆగిపోతాయి, లేకపోతే పిండి మొత్తం గిన్నెలోకి వచ్చేస్తుంది. ఇలా మొత్తం జల్లించేసుకున్న తర్వాత మిక్సీ గిన్నె తీసుకుని అరకప్పు వరకు పంచదార వేసుకోండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువే తీసుకొని మిక్సీ గిన్నెలోకి వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇక్కడ ఏ స్మెల్ లేని ఆయిల్ అయితే వేసుకోవాలి. రైస్ బ్రాండ్ ఆయిల్ కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ వేసుకొని తర్వాత మూడు కోడిగుడ్ల వరకు పగలగొట్టుకొని వేసుకోండి. ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ వేసుకోండి. కాచి చల్లార్చిన మిల్క్ వేసుకోవాలి. ఆ తర్వాత వెనిలా ఎసెన్స్ ఒక స్పూన్ వేసుకొని వీటన్నిటిని బాగా మెత్తగా పట్టేసుకోండి. మరీ చిక్కగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా బ్యాటర్ అయితే పట్టుకోవాలి. ఆ తర్వాత ముందుగానే జల్లించి పెట్టుకున్న పిండిని తీసుకొని ఆ పిండిలోకి ఈ బ్యాటర్ని మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మీ దగ్గర ఫ్లాట్గా ఉన్న గరిటెని అయితే తీసుకొని మధ్యలో కట్ చేసుకుంటూ పిండిని అయితే ఉండలు లేకుండా బాగా కలిపేసుకోండి. ఇలా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మీ దగ్గర కేక్ గిన్నె ఉంటే కేక్ గిన్నె రెడీ చేసుకోండి. లేదంటే ఇలాంటి స్టీల్ గిన్నె తీసుకుని అడుగు మందం గల స్టీల్ గిన్నె తీసుకుని కొంచెం నూనె అప్లై చేసి దానికి గోధుమ పిండి జమ్ముకుని ఇలా చేసుకు రెడీ చేసుకున్న తర్వాత కేక్ మిశ్రమాన్ని ఆ గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత దాన్ని కిందకి మూడు సార్లు లేదంటే నాలుగు సార్లు కిందకి ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసుకోవడం వల్ల లోపల ఉన్న ఎయిర్ బబుల్స్ అంతా పోతాయి. కేక్ గిన్నెకి సరిపోయినంత గిన్నె పెట్టుకుని దానికి స్టాండ్ పెట్టేసుకుని ఒక పది నిమిషాల ముందల ఫ్రీ హీట్ చేసుకోండి. ఫ్రీ హీట్ అయిన తర్వాత మనం కేక్ గిన్నె పెట్టుకుంటాం కదా, చాలా జాగ్రత్తగా అయితే పెట్టుకోవాలి, లేదంటే చేతులు కాలిపోతుంది. నాకు ఇక్కడ చెయ్యి అయితే కాలిపోయింది, అది కూడా మీకు చూపిస్తున్నాను. మంటను ఒక ముప్పై నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పదిహేను నిమిషాల పాటు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోండి. కేక్ అయితే ఉడికిపోతుంది. ఇలా ఫోర్క్ పెట్టుకుని మనకి గుచ్చితే మనకి తడి ఏమైనా అంటుకోపోతే కేక్ అయితే ఉడికిపోయినట్టే. ఒక పది నిమిషాల పాటు చల్లారిన తర్వాత కట్ సెట్ చేసుకొని మనం కేక్ని అయితే తీసేసుకుందాం. చూసారు కదా ఎలా కేక్ అయితే చాలా సాఫ్ట్గా స్పాంజీగా వచ్చింది. ఆ రోజు మా వారి బర్త్డే అవడం వల్ల నేను ఇలా అయితే రెడీ చేశాను. కేక్ అయితే చాలా టేస్టీగా ఉందని మా వారు కట్ చేసినప్పుడే చెప్పారు. టేస్ట్ అయితే మటుకు చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.